Chandrababu కేసులో 17A వర్తిస్తుందా లేదా అన్న దాని మీద చాలా చర్చ జరిగింది. నిన్న రెండు భిన్న తీర్పుల గురించి కూడా మనం చర్చించాము. అయితే ఎక్కడ ఇద్దరు న్యాయమూర్తులు అంటే justice Aniruddha Bose, justice Bela M Trivedi differ అయ్యారు. ఇద్దరి మధ్య తేడా ఎందుకు వచ్చింది అనే అంశం చాలా కీలకమైంది. దీని మీద నిజానికి న్యాయ నిపుణులు వివరంగా చర్చిస్తూ ఉన్నారు. దాని మీద అనేక వివరాలు కూడా వస్తున్నాయి. ఇక్కడ ముఖ్యమైన తేడా ఎక్కడ వచ్చిందంటే సవరణ 17A prevention of corruption యాక్ట్కు సవరణ 2018 జూలైలో వచ్చింది అన్నప్పుడు విచారణ అంటే దర్యాప్తు అంతకు ముందే మొదలైందా తర్వాత మొదలైందా, ఈ విషయంలోనే జస్టిస్ బోసు, జస్టిస్ త్రివేది వేర్వేరు వైఖరులు తీసుకున్నారు. Whether the enquiry in the case could be deemed to have commenced from 5/6/2018 when the Director General of Anti-Corruption Bureau wrote to DSP, CIU, ACB Vijayawada to conduct regular enquiry into the complaints against Andhra Pradesh Skill Development Corporation. This relevance of this date is that it is prior to the date of commencement of 2018 amendment, which came into effect from 26/7/2018, as per which section 17A added to the PC Act. So it may be noted that FIR in the case was registered on 9/12/2021. So FIR ఏమో 9/12/2021 పెట్టారు. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఉండగానే 5/6/2018న అప్పటి anti corruption ACB director general DG డిఎస్పికి ఏసీబీకి రాశారు. ఏమని, ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీద వచ్చిన ఈ ఆరోపణల మీద మీరు పూర్తి స్థాయి విచారణ జరిపించండి అని. కానీ ఈ 17A అన్నదేమో 26/7/2018 నుంచి అమల్లోకి వచ్చింది. సో అది ఎఫ్ఐఆర్ 21లో నమోదైంది. ఇప్పుడు ఏమైంది, Aniruddha Bose took the view that enquiry cannot be deemed to have commenced on 5/6/18. Justice Trivedi disagreed. So ఇక్కడ ఇది ఎప్పుడైతే ఏసీబీ డైరెక్టర్ జనరల్ రాశారో ఆ తేదీనే విచారణ మొదలైంది అని జస్టిస్ త్రివేది తీసుకున్నారు. కానీ దాంతో జస్టిస్ బోస్ డిఫర్ అవుతున్నారు. కేవలం ఒక రిక్వెస్ట్ చేసినంత మాత్రాన according to Bose J, a request to conduct an enquiry by itself cannot be the starting point of the enquiry under the provisions of the Act అంటారు ఆయన. Bose J explained the meaning of the enquiry or investigation to hold that the letter dated 5/6/2018 doesn't initiate enquiry. To this, para 13 of the Bose judgment is meaningful. So దాంట్లో ఆయన చాలా వివరంగా దాన్ని రాశారు.
5/6/2018 తీసుకోలేము అనేది. The nature of actions undertaken by the state after 5/6/2018 constitutes neither enquiry, investigation, as no step under 1973 code was taken. So అప్పుడు కేవలం చెప్పారే కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఇవి కేవలం రిక్వెస్ట్లు మాత్రమే. Thus on this point and I cannot accept the findings of the High Court that regular enquiry was already initiated on 5/6/2018. అదే ఆయన చెప్పారు. Justice Trivedi took a different view that this aspect by relying on the standard operating procedure SOP issued by Ministry of Personnel dated 21, అంటే 21వ తారీఖు ఇచ్చింది కూడా. Enquiry means any action taken for verifying as to whether information received by the police officer pertains to the commission of offence under Act meaningfully, thereby letter dated 5/6/8 suggest enquiry was initiated. ఇప్పుడు 2021లో మినిస్ట్రీ ఆఫ్ పర్సనల్ వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారం ఏ తేదీన సమాచారం అందిందో అఫెన్స్ గురించి ఆ తేదీనే విచారణ మొదలైనట్టు భావించాలి అన్నది జస్టిస్ త్రివేది తీసుకున్నటువంటి stand. The enquiry was initiated against Naidu before 17A came into effect, and while giving it a prospective application, Trivedi noted that new provision couldn't become a protective shield for Naidu and hence a previous sanction to prosecute Naidu in relation, etc. etc. కాబట్టి ఇక్కడ ఏ తేదీన దర్యాప్తు ప్రారంభమైంది, ఆ ప్రక్రియ పూర్తిగా జరిగిందా లేదా కాదు. కాబట్టి ఈ ముఖ్యమైన అంశం మీద డిఫర్ అయ్యారు కాబట్టి వాళ్ళు మిగతా విషయాల్లో మళ్ళీ చేయొచ్చా చేయకూడదా, కోర్టు పరిధి ఉందా లేదా, రిమాండ్ పంపొచ్చా లేదా, వీటి మీద డిఫరెన్స్ లేదు. ప్రారంభించిన తేదీ తప్పు, అది కాదని ఇది కాదని, అంటే ఏసీబీ రాసిన రోజే విచారణ ప్రారంభమైనట్టు అన్నది ప్రభుత్వ వాదన. జస్టిస్ త్రివేది కూడా ఏకీభవించారు. 21న ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి అంతకుముందు తేదీ లెక్కలోకి రాదన్నది జస్టిస్ బోస్ వాదన. ఇప్పుడు దీన్ని చీఫ్ జస్టిస్ తేల్చాల్సింది. ఆయన విస్తృత ధర్మాసనం.